అప్పుడప్పుడు లైవ్ కండక్ట్ చేసుకుంటున్నాం. ఈరోజు కాస్త టైం దొరికింది, లైవ్ ఇస్తున్నాను. కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేసుకుందాం. క్యాప్షన్ చూసే ఉంటారు, AI and jobs రాబోతుందేంటి, వచ్చేసింది ఆల్రెడీ, మన ముందే ఉంది, కళ్ళ ముందు ఉంది, మన గుమ్మంలోకి అడుగు పెట్టేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఉద్యోగాలను ఉంచుద్దా, ఓడపెరుకుద్దా? ఓడగొడితే ఎవరి ఓడగొడుతుంది, ఓడగొడితే ఎవరి ఓడగొడుతుంది, ఎలా మేలు చేస్తుంది, ఎలా మేలు చేస్తుంది? అమెజాన్ CEO Andy ఈ మధ్య ఒక కామెంట్ చేశాడండి. ఆ అమెజాన్లో 15 లక్షల మంది పనిచేస్తారు. త్వరలోనే ఒక 2-3 లక్షల మంది మీద డైరెక్ట్ ఎఫెక్ట్ అండి. డైరెక్ట్ ఎఫెక్ట్ అంటే ఉద్యోగాలు పోవచ్చు, తీసేయచ్చు అని డిక్లేర్ చేసేసాడు, చెప్పేశాడు కూడా. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి, అవి కూడా డిస్కస్ చేసుకుందాం, మర్చిపోవద్దు. సో అమెజాన్ ఎందుకు అలా డిక్లేర్ చేశాడంటే, మేము AI వాడుతున్నాము, ఆల్మోస్ట్ ఆల్ ఒక 1000 మోడల్స్ని 1000 రకాలుగా, 1000 రకాలుగా వాడుతున్నాము. ఇది జస్ట్ కోడింగ్ ఒకటే అనుకుంటున్నారు. కోడింగ్ దగ్గర నుంచి, ఈ కామర్స్ దగ్గర నుంచి, టెలికాలింగ్ దగ్గర నుంచి, ఇలాగా డిఫరెంట్ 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 ఫీల్డ్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్. ఆ ఫీల్డ్స్ అన్నిటినీ కూడా AI భర్తీ చేసేసే అవకాశం ఉంది. మనుషుల కంటే కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది AI. ఖచ్చితంగా AI transformation తీసుకొస్తుంది. సో భవిష్యత్తులో జాగ్రత్త పడాల్సిందే. అంటే మరి ఏ కంపెనీ అయినా ఏం ఆలోచిస్తుందండి, ఎవడైతే తక్కువకి ఎక్కువ పని చేసి పెడతాడో వాడే చేయించుకుంటారు కదా వాడితోనే. అట్లాగే ఇది కూడా మనలాగే అది కూడా. సో మరి ఏ కోర్సులు చేయాలి ఏంటనేది కూడా చెప్తాను. సో ఇప్పుడైతే AI replacement చేసేస్తాం. చాలా రకాలైన అంటే రోబోట్స్ ఉన్నాయి. ఇంకా AI మనకు తెలిసింది చాట్ జీపీటీ దగ్గర నుంచి, డైలీ దగ్గర నుంచి, ఈ సొరా దగ్గర నుంచి, డీప్ సీక్లు, ఇలాంటివే కదండి. పర్ప్లెక్సిటీ, జెమిని, కోపైలట్లు, ఇవి మనకు తెలిసిన AI models. అంతకు మించి కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, అడ్వాన్స్డ్గా వాళ్ళు వాడుతున్నారు. వీటిని అయితే ఖచ్చితంగా బాగా వాడుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా AI వాడుకుంటుందండి. ఒకప్పుడు గుర్తుంచుకోండి, ఒకప్పుడు కంపెనీలు, ఇప్పుడు కాదు, ఓ 30-40 ఏళ్ల కిందటి కంపెనీలు కంప్యూటర్లు వాడేవి కావు, మీకు తెలుసు. చాలా తక్కువ, పెద్ద పెద్ద కంపెనీలే వాడేవి. ఇప్పుడు చిన్న షాపు, బడ్డీ కొట్టు కూడా కంప్యూటర్ వాడక తప్పని పరిస్థితి వచ్చేసింది కదా. అంటే కంప్యూటర్ ఎలాగో దీన్ని ఏఐకి ముడిపెట్టుకుందామండి. అప్పట్లో కంప్యూటర్ ఏం చేసిందో ఇప్పుడు AI అదే చేస్తుంది, అంతకు మించి ఏమీ చేయట్లేదని చెప్పడం నా ఉద్దేశం. ఇంకాస్త చక్కగా పోలిక ఉంటే చెప్తానండి. అప్పట్లో బ్యాంక్ ఎంప్లాయీస్ కొట్టేవాళ్ళండి. ఎవడైనా కంప్యూటర్ బిగించడానికి వెళితే, అంటే గవర్నమెంట్ ఒక టీసీఎస్ లాంటి వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తుంది కదా, బిగించడానికి వెళితే తన్ని తరిమేసేవాళ్ళు బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్. ఇదే బ్యాంక్ ఎంప్లాయీస్ ఈరోజు కంప్యూటర్ లేకపోతే, మంచి కంప్యూటర్ లేకపోతే, కాస్త తక్కువ అంటే మోడల్ ఏదైనా కాస్త చిన్న రకం మోడల్ ఇస్తే కొడతారండి మేనేజ్మెంట్ని. అంటే పరిస్థితి అలా వచ్చింది అన్నట్టు. మరి ఆ కంప్యూటర్స్ వచ్చి ఎంతమంది ఉద్యోగాలు పోగొట్టినాయి, ఎవడు వెనకబడిపోయాడనేది మీకు తెలుసు. కంప్యూటర్స్ పట్ల భయం ఉన్నవాడు, కంప్యూటర్ చూసి జడుచుకున్నవాడు, నాకెందుకులే ఈ కంప్యూటర్స్ అనుకున్న వాళ్ళు అక్కడే ఆగిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. కంప్యూటర్స్ని పట్టుకున్నవాడు, నేర్చుకున్నవాడు, దాన్ని పట్టుకొని ముందుకొచ్చినవాడు ఈరోజు అప్పట్లో 50,000 లక్ష రూపాయలు ఉంటే అద్భుతమైన ప్యాకేజీలు. ఇప్పుడు నెలకండి, సంవత్సరానికి కోటి 2 కోట్ల ప్యాకేజీలు కాలేజ్ చదువుతున్న బొడ్డోళ్ళకు కూడా ఇచ్చేస్తున్నారు. కారణం ఇదే కంప్యూటర్స్, అదే కంప్యూటర్ సైన్స్ కదండి. సేమ్ ఏఐ కూడా ఇదే అప్లై అవుతుందండి. అంటే సింపుల్గా చెప్తున్నాను, ఉదాహరణలు బాగుంటాయని చెప్తున్నాను. సేమ్ ఏఐ కూడా అదే అప్లై అవుతుంది. ఏఐ అంటే మీరేమి ఏఐ డెవలప్ చేయక్కర్లేదు, ఏఐ మోడల్స్ని ట్రైన్ చేయక్కర్లేదు. గుర్తుంచుకోండి, ఉన్న ఏఐ టూల్స్ని వాడుకోవడం రావాలి. మనందరం ఎవరం కూడా కంప్యూటర్ని కనిపెట్టలేదు, కంప్యూటర్ లాంగ్వేజ్ కూడా కనిపెట్టలేదు. ఉన్న లాంగ్వేజ్ నేర్చుకున్నాం, కంప్యూటర్ వాడడం నేర్చుకున్నాం, ఎంఎస్ ఆఫీసు, టాలీలు, ట్యాబ్లూలు ఇవే కదా నేర్చుకున్నాం. ఏఐ కూడా అంతేనండి. ఏఐలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చాట్ జీపీటీ ఉంది. ఈ రోజుకున్న జనరేటివ్ ఏఐస్లో అడ్వాన్స్డ్ మోడల్ అది చాట్ జీపీటీ. చాట్ జీపీటీని వాడండి. ఎలా వాడండి అంటే నేను కూడా మా అబ్బాయికి ఒకటే చెప్తానండి, ఒరేయ్ చిన్నప్పుడు నువ్వు 3 చక్రాల సైకిల్ ఇస్తే తొక్కేవాడు గుర్తుందా? ఒక చక్రం మీద కూడా నడిపేవాడండి సైకిల్ని. ఎప్పుడు 5, 6, 3, 4 సంవత్సరాల వయసులో. అంత చిన్న వయసులోనే ఒక్క చక్రం మీద సైకిల్ నడిపాడు అంటే దాని మీద ఎంత పట్టు వచ్చేసింది. ఇంకంటే ఇరగా మరగా అన్నట్టు ఇక్కడ కూడా అదే చెప్తున్నాను. ఆ చాట్ జీపీటీని కూడా ఇరగా మరగా వాడండి. కోడింగ్ అయితే కోడింగ్లో వాడండి, కంటెంట్ క్రియేషన్ అయితే కంటెంట్ క్రియేషన్లో వాడండి, ఇంకా ఇమేజ్ జనరేషన్ అయితే ఇమేజ్ జనరేషన్లో వాడండి, ఐడియాస్ కోసం ఐడియాస్కి వాడండి, డే ప్లానర్ కావాలంటే డే ప్లానర్, ఏదైనా ఒక టూర్ ప్లాన్ కావాలంటే టూర్ ప్లాన్. అంటే దాన్ని ఎలా వాడుకోవాలి. గూగుల్ సెర్చ్ ఒకటే తెలుసు మనకి, గూగుల్లో సెర్చ్ చేస్తాం, అక్కడికి వెళతాం, ఏదో పోర్టల్స్ ఓపెన్ అవుతాయి, అక్కడికి వెళ్ళి మళ్ళీ చదువుకుంటాం. ఇది కదా ఏఐ కొన్న అడ్వాంటేజ్ మీకు తెలుసు. అదే మొత్తం అన్నీ ఆలోచించి చేసి పెట్టి ఇచ్చేస్తుంది మనకి. ఆ రకమైన అల్గారిథమ్స్ దానికి ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడ చాలామంది చేస్తున్న పొరపాటు, వాడటం అంటే ఏదో క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగే వాడుతున్నారండి, అంతకు మించి వాడట్లా. ప్రాంప్టింగ్ ఇచ్చుకోవడం రావాలి, గుర్తుంచుకోండి. అంటే ఎక్కువ జనరేటివ్ ఏఐ ఉంది, జనరేటివ్ ఏఐ మోడల్స్ మీద పనిచేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. పర్ఫెక్ట్ ప్రాంప్ట్, అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదా, అడగటం రావాలి. ఎవడికి బాగా అడగటం వచ్చు వాడికి అంత బాగా ఇస్తుందండి. అంటే పిండి కొద్దీ రొట్టె అన్నట్టు. పిండి మీన్స్ అడగటం. ఎంత మంచి పిండి కలిపితే, ఎంత బాగా పిండి కలిపితే అంత బాగా రొట్టె వస్తుంది కదా. మీరు అంత మంచి ప్రాంప్ట్ ఇవ్వండి, అంత మంచి ఆన్సర్స్ అది ఇవ్వకపోతే, అంత మంచి ప్రోడక్ట్ అది చూపించకపోతే అడగండి. సో ఈ విషయంలో చాలా వెనకబడి ఉంటున్నారు మన పిల్లలండి. ఇది హై స్కూల్ పిల్లల దగ్గర నుంచి అలవాటు చేయాలి మనం, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, యూస్ఫుల్గా ఉన్నాయంటున్నారు. చాలా thanks అండి ప్రశాంతి గారు వగైరా, thank you, thank you, అందరికీ thanks అండి. షేర్ చేయండి దయచేసి, బాగుంది మీ పిల్లలకి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. సమస్య ఏంటంటే మనకి 30 నుంచి 50 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ ఉన్నారండి ఫాలోవర్స్. పాపం తల్లులు తండ్రులు చూస్తున్నారు కానీ పిల్లలకి పంపిస్తున్నారంట.
కానీ ఆ పిల్లలు ఇంకో రకంగా బిహేవ్ చేస్తున్నారు. మీ అన్నీ పంపిస్తున్నానండి మా వాడికి అని. వాళ్ళు ఏమనుకుంటారో మీకు తెలుసు, అబ్బాయి వీడు ఎవడో కానీ సోదిగాడు ఇలాగే చెప్తాడు, అంతా చంపేస్తున్నాడు, ఈ అమ్మా నాన్న చూస్తే ఇలాగని చెప్పి మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు. అయినా తప్పదండి, తప్పదు, వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలి. మనం పేరెంటింగ్ కూడా చాలా విషయాలు చెప్పుకుంటున్నాం కదా, వాళ్ళు అలాగే ఉంటారు, మనం ఇలాగే ఉందాం అంతే. సరే, మళ్ళీ విషయానికి వచ్చేస్తాను. హై స్కూల్ ఏజ్ నుంచే నేర్పండి దయచేసి. మీ ఫోన్లో ఇన్స్టాల్ చేయండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, చాట్ జీపీటీ ఇన్స్టాల్ చేయండి. అంటే ఎలా నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి అన్నారు కాబట్టి చెప్తున్నాను, తర్వాత మిగిలిన వాళ్ళకి చెప్తాను. అక్కడ చక్కటి సైన్స్ టాపిక్స్ ఉంటాయండి. సపోజ్ గెలాక్సీ గురించి టాపిక్ ఉంది అనుకుందాం, గెలాక్సీ గురించి తెలుసుకోమనండి. అలాగే హ్యూమన్ అనాటమీ సంబంధించి చిన్న చిన్నవి ఉంటాయి కదా, పరిసరాల పరిశుభ్రత అని చిన్నప్పుడు మనం తెలుగులో చదువుకున్నాం. సపోజ్ కిడ్నీ ఫంక్షనింగ్ గురించి, జీర్ణ వ్యవస్థ గురించి కావాలి. సిబిఎస్ఈలో బాగుంటాయి బుక్స్, చాలా అందంగా ఇస్తుంది. కానీ అంతకంటే బాగా సమ్మరైజ్ చేసి మరీ ఏఐ మోడల్స్ ఇస్తున్నాయండి ఈరోజు. ఇంకో అదృష్టం ఏంటంటే తెలుగు కావాలంటే తెలుగు ఇస్తున్నాయి, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ ఇస్తున్నాయి. ఇక్కడ లాంగ్వేజ్ ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మా స్టార్టప్ గురించి చెప్తానంటున్నారు కూల్ లెర్నర్. షూర్ చెప్తానండి. కూల్ లెర్నర్ లైన్లో ఉండండి, ఈ టాపిక్ అయిపోయిన వెంటనే మిమ్మల్ని తీసుకుంటాను, తప్పకుండా చెప్తారు కానీ మన వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఈయన కూల్ లెర్నర్ అని స్టార్టప్ అండి. ప్రతి పాయింట్కి సమాధానం ఆయన చెప్తాను అంటున్నారు. మంచిదే, ఇలాంటి వాళ్ళు మనతో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. వెయిట్ చేయండి, ఇస్తున్నాను, లేకపోతే ఇచ్చేస్తున్నాను చూడండి. మళ్ళీ మీ బిజీలో మీరు రండి, ఒక్కసారి మీరు ఇన్విటేషన్ పెట్టండి, ఇస్తాను. టైం లేదు, ఒక 10 minutes తీసుకుందామండి, నాకు మళ్ళీ వేరే ఎంగేజ్మెంట్ ఉంది అందుకోసం. ఎవరో ప్రశాంతి గల్కిపాటి అడిగారు, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, మీకు ఇచ్చాను. కూల్ లెర్నర్ మీరు కూడా కింద కాస్త ఇన్విటేషన్ అడగండి, నేను పంపిస్తాను, యాక్సెప్ట్ చేస్తాను. సో పిల్లలకేమో అట్లాగే నేర్పండి దయచేసి. యూట్యూబ్ చూడటం ఇవి వచ్చింది కానీ ఈ ప్రాంప్టింగ్ తెలియట్లేదు. ఇక ఈ ప్రాంప్టింగ్లోకి ఒకసారి దిగితే లోపల లోపల లోపలికి వెళ్ళిపోతాడు వాడు, చక్కగా ఎంజాయ్ చేస్తాడు, బాగా ఎంజాయ్ చేస్తాడు అని. ఇదొకటి. తర్వాత ఇక హై స్కూల్ లెవెల్ పిల్లలకి ఓకే, ఇంటర్మీడియట్ వరకు ఇంతే చేయండి. తర్వాత ఇంజనీరింగ్కి వచ్చిన వాళ్ళు మీ కాన్సెప్ట్స్ ఉంటాయండి, కోడింగ్ దగ్గర నుంచి రకరకాల కాన్సెప్ట్స్ ఉంటాయి. ఈ కాన్సెప్ట్స్ అన్నిటినీ వాడండి. జస్ట్ ఎగ్జామ్ కోసం, ఎగ్జామ్లో క్వశ్చన్ ఆన్సర్ కోసం, ఈ షార్ట్ కట్స్ కోసం, సమరైజ్ కోసం వాడతారు తప్పించి మిగిలిన చోట వాడరు. సపోజ్ మీరు విఎల్ఎస్ఐ నేర్చుకుంటున్నారు అనుకుందాం. విఎల్ఎస్ఐ సపోజ్ ఈసీ ఈరోజు మళ్ళీ బాగుంది కదా, కోర్కు బాగుంది కదండి డిమాండ్. ఆ విఎల్ఎస్ఐ గురించి చక్కగా చక్కగా అన్ని అడగండి, అన్ని తెలుసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ రైజ్ చేయండి. ఇట్లా ఉండాలి అని చెప్పడం నా ఉద్దేశం. ఇక సోషల్ మీడియాలోకి వచ్చి చక్కగా మీరు ఇంకో పెద్ద తప్పు ఏం చేస్తున్నారంటే, ఈ కుర్రాళ్ళు కానీ కుర్రాళ్ళు ఏఐ మీద పట్టున్నారు, పెద్దాళ్ళు కూడా ఎంతసేపు వాడి వీడి చూసి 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 ఇదే జీవితం అంతా ఇదేనా అండి? మీరు కూడా చెయ్యండి, ఒకవేళ కొంతమందికి మొహమాటం ఉంటుంది వచ్చి నాలాగా మాట్లాడడానికి. నాకు కూడా విపరీతమైన సిగ్గుండేది, మొహమాటం ఉండేది. ఇప్పుడు మాట్లాడట్లా. అవన్నీ పోగొట్టుకోవడం కోసమే నేను వీడియోలు చేస్తున్నానండి. మీకు తెలుసో లేదో, రోజు 100 మంది కాదు 1000 మందితో మీటింగ్ పెడుతూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను. అంటే నా వృత్తే అలాంటిది కాబట్టి. సో ఆ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది, డెవలప్ అవుతుంది, నేను కమ్యూనికేట్ అయ్యే విధానం మారుతుంది అనే ఉద్దేశంతో మంచి లాంగ్వేజ్, మంచి మాడ్యులేషన్ కావాలి కదండి. అందుకోసమే నేను కూడా వీడియోలు చేస్తున్నా, గుర్తుంచుకోండి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. సో అయినా నేను చేయలేనండి, నాకు సిగ్గండి, కష్టం అనుకునే వాళ్ళు దయచేసి AI మోడల్స్తో చక్కగా క్రియేట్ చేసేస్తున్నారండి. మీకు తెలుసో లేదో, మన కూడా రాధిక, AI Radhika అని కొట్టండి, మీకు వస్తుంది. ఒక అతను క్రియేట్ చేసి ట్రావెల్ వ్లాగ్ ఒకటి క్రియేట్ చేసి ఆ AI మోడల్ని దేశం అంతా తిప్పుతున్నాడు. తాజ్మహల్ దగ్గర నుంచి, మైసూర్ దగ్గర నుంచి, కేరళ దగ్గర నుంచి చూపిస్తూ. ఇప్పుడు అతనికి ఆఫర్లు కూడా వస్తున్నాయండి. ఏం ఆఫర్లు? ఏం ఆఫర్లు? మాకు కొలాబరేట్ అవుతారా, ఎంత తీసుకుంటారు, ఇట్లాగా. కూల్ లెర్నర్ ఇచ్చాను, మీరు యాడ్ అవ్వచ్చండి, క్విక్గా యాడ్ అవ్వండి. Cool learner. So వచ్చారు ఆయన. ఓకే, మీరా?
సార్ యాక్చువల్గా
ఆయన అనుకుంటున్నాను, ఆమె అన్నమాట. <laughs> Thank you.
Yeah sir. Sir యాక్చువల్గా నా పేరు ఓకే సార్.
పరిచయం చేసుకోండి మిమ్మల్ని.
సార్ నా నేమ్ స్నేహ. నేను నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నాను. ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్. మేము స్టూడెంట్స్ ఒక 3 మెంబర్స్ కలిపి ఒక స్టార్ట్అప్ అనేది స్టార్ట్ చేసాము. దాని పేరే కోలర్నర్. రీసెంట్లీ ఒక 1 మంత్ అవుతుంది మేము స్టార్ట్ చేసి అంతే. అండ్ 6 మంత్స్ నుంచి మా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఒక వెబ్సైట్ని అయితే బిల్డ్ చేసాము, ఇంకా లాంచ్ చేయలేదు. జూలై 1కి లాంచ్ ఉంది. సో సార్ చెప్తున్న ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది. అది అర్థం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే అందరు ఎలా అంటే అకాడమిక్ మార్క్స్ కోసం ఎలా తెచ్చుకోవాలి, ఎలా బట్టి పట్టాలి, మార్క్సే ఒక మార్క్స్ ఇంపార్టెన్స్ అని చూస్తున్నారు. కాన్సెప్ట్ ఎలా నేర్చుకోవాలి, అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఆ విధానం, ఒక రీసెర్చ్ చేయడంలో కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్ విధానం అనేది ఇప్పుడు అందరికి బేసిక్ గా మారింది. కానీ యాక్చువల్గా దాన్ని పునాదుల నుంచి నేర్చుకోవాలి అన్న విషయం మర్చిపోతున్నారు.
కాన్సెప్ట్ ఓరియంటెడ్.
అందుకనే మేము కాన్సెప్ట్ అంటే థియరిటికల్ లెర్నింగ్ కంటే కాన్సెప్చువల్ లెర్నింగ్ అండ్ ప్రాక్టికల్ గా దాన్ని ఇంప్లిమెంట్ చేసే అంత క్యాపబిలిటీ అనేది స్టూడెంట్ లోపల ఉండాలి అని మా ఉద్దేశం. అందుకని మేము 6th నుంచి 10th వరకు ఆన్లైన్ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ దీని ఉద్దేశం ఏంటంటే సెకండరీ ఎందుకు చూస్ చేసుకున్నామంటే సెకండరీ లెవెల్లో వాళ్ళకి ఒక ఫౌండేషన్ బాగుంటే నెక్స్ట్ వాళ్ళు ఇంటర్ వెళ్ళినా బీటెక్ వెళ్ళినా వాళ్ళు ఇండిపెండెంట్ గా చదవగలుగుతారు. అందుకని మేము 6th నుంచి 10th వరకే తీసుకున్నాము. అండ్ దీనికి చెప్పే వాళ్ళు
ఇప్పుడు మీరు ఒక పోర్టల్ బిల్డ్ చేసి ఆ పోర్టల్లో మీరు కంటెంట్ ఇస్తున్నారా అమ్మా, లేకపోతే ట్యూషన్ లాగా కూడా చెప్తున్నారా?
సార్ దీనికి వచ్చేసి మెంటర్స్ అందరూ కాలేజ్ స్టూడెంట్స్. కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి పార్ట్ టైమ్స్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ గా వెళ్తున్నారు. అంటే చాలా మందికి స్కిల్ ఉన్నా వాళ్ళు ఏదో పనులు చూసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యూచర్ కూడా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి వాళ్ళ స్కిల్ ని ఇన్వెస్ట్ చేసుకొని ఎర్న్ చేసుకున్నంత అంటే ఇక్కడ మా వెబ్సైట్ లో ఇస్తున్నాము. కాలేజ్ పిల్లలు ఎలా చెప్తారు, వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుందా అంటే వాళ్ళందరూ ఆ ఛాలెంజెస్ ని ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు స్కూల్ లెవెల్ నుంచి దాటి వస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ వాళ్ళ జూనియర్స్ ఫేస్ చేయొద్దని పక్కా అందరూ అనుకుంటారు కదా సార్. సో అందుకని కాలేజ్ స్టూడెంట్స్ మెంటర్స్ ఉంటారు ఇక్కడ.
అవును. Great, great. అంటే మీరు మెంటారింగ్ చేస్తారు 6th to 10th class పిల్లలకి, సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఏ సబ్జెక్ట్స్ అయినా కానీ మెంటారింగ్ చేస్తారు మీరు, అంతేనా?
యా సార్, ఏ సబ్జెక్ట్ అయినా కానీ మెంటరింగ్ చేస్తారు.
ఆన్లైన్ లో.
అండ్ వాళ్ళకి అకాడమిక్స్ బియాండ్ అందిస్తారు. అకాడమిక్స్ వర్క్ అంటే స్కూల్లో కూడా చెప్తారు కదా సార్, అందులో ఏముంది. కానీ మళ్ళీ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉన్నా కానీ డైరెక్ట్ మేడమ్స్ దగ్గరికి అడగలేని వాళ్ళు ఉంటారు.
ఎస్ ఎస్, అదే అవసరం, అది అవసరం.
సో అట్లాంటి వాళ్ళ కోసం మేము 1-on-1 mentorship పెట్టాము.
అవును.
ఎలా అంటే అందులో ఒక మెంటర్ అండ్ స్టూడెంట్ ఉంటారు. అండ్ మా కోలన్న తరపు నుంచి ఒక వెరిఫికేషన్ మెంబర్ ఉంటారు. అంతకు మించి అందులో ఎవ్వరూ ఉండరు. సో వాళ్ళకి ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అయింది. టీచర్ అన్న భయం పోతుంది వాళ్ళకి అక్కడ.
అక్క అక్క అన్న అన్న అని నేర్చుకుంటారు మీ దగ్గర.
యా, అలా నేర్చుకుంటారు. అండ్ అది ఒకటే కాకుండా ఎలా అంటే సార్, ఇప్పుడు అకాడమిక్స్ ఒకటే ఇస్తే వాళ్ళు మార్క్స్ వరకు బాగానే తెచ్చుకుంటారు. దాన్ని రియల్ టైం ఇంప్లిమెంటేషన్ చేయమంటే ఎవరు ముందుకొచ్చి చేయరు.
అవును.
సో అందుకని మేము అకాడమిక్స్ తో పాటు sixth seventh.
ఇప్పుడు ఎవరైనా ఉంటే Suggest చేయమంటారా కూల్ లెర్నర్ కి?
Yeah sir, thank you so much.
మా వైపు నుంచి Suggest చేయనా? అయితే కొంతమంది మన వాళ్ళే చూస్తున్నారు, ఇది ఎలాగో పోస్ట్ చేస్తాను, మీరు కూడా Download చేసుకొని మీ దాంట్లో చేసుకోండి, మీరు పోస్ట్ చేసుకోండి.
Okay sir.
మన పిల్లలు మన చాలా మంది ఈ 30 to 40 age group ఎక్కువ ఉంటారు మనకి, మన ఫాలోవర్స్ లో.
Okay.
వాళ్ళకి సజెస్ట్ చేస్తాను, కొంతమంది పిల్లల్ని మీరు ట్రైన్ చేయండి.
Yeah.
పిల్లలు గ్రోత్ బాగుంది అనుకుంటే మీ మోడల్ బాగుంటుంది, చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి. మెంటారింగ్ అయితే బాగా అవసరం, ఎందుకంటే పాపం తల్లిదండ్రులు బిజీ లైఫ్ ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు.
Yeah sir.
మీరు అలాగో అక్కడి నుంచి వచ్చారు, మీరు కాస్త మెరికల్ లాంటి పిల్లలు ఎంసెట్లు అవన్నీ రాసుకొని క్లియర్ చేసి మంచి ర్యాంకులు తెచ్చుకోనే కదా కాలేజీలకు వచ్చారు. ఇప్పుడు మీరు ఏ బ్రాంచ్ చదువుతున్నారమ్మా?
నేను ఈసీఈ బ్రాంచ్ సార్. బట్ మా దగ్గర ఒక 2 మెంబర్స్ డెవలపర్స్ ఉన్నారు. ఐడియా అనేది మాది, అంటే డెవలపింగ్ కోసం ప్రత్యేకంగా వాళ్ళని పెట్టుకున్నాము. వెబ్సైట్ డెవలప్మెంట్ అయితే అయిపోయింది. And sir one more point, 6th 7th 8th వాళ్ళకైతే వాళ్ళ క్రియేటివిటీ అండ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి మేము aptitude reaning daily 2 questions and వాటితో పాటు బేసిక్ what is what అని చెప్పేసి గైడెన్స్ ఇవ్వడం జరుగుద్ది ఇక్కడ.
okay.
ఓన్లీ మళ్ళీ ట్యూషన్స్ అంటే నార్మల్ గా హోంవర్క్ చేయించే వరకే ఉంటాయి కదా సార్. మా దగ్గర ఏంటంటే లెసన్ టు లెసన్ చెప్తారు.
బాగా.
అండ్ 9th 10th వాళ్ళకి ఏఐస్ గురించి వాటిని ఎలా వాడాలి అంటే వారి క్వశ్చన్ ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, ఇట్లా క్వశ్చన్ ఇస్తే ఆన్సర్ వస్తుంది, అదే యూజ్ చేసుకుంటున్నారు. అలా కాకుండా వాళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలి, రీసెర్చ్ ఎలా చేయాలి, సో అంటే స్వతహాగా వాళ్ళ ఓన్ గా ఇండిపెండెంట్ గా ఎలా నేర్చుకోవాలి అని చెప్పేసి నేర్పిస్తారు వాళ్ళకి. అదొకటే కాకుండా ఇప్పుడు బీటెక్ స్టూడెంట్స్ అందరు కూడా కంపెనీస్ గురించి తెలుసుకుంటున్నారు, ప్లేస్మెంట్స్ ఎక్కడ ఉంటున్నాయి, కంపెనీస్ ఎక్కడ అసలు ఏంటి. మళ్ళీ బీటెక్ స్టూడెంట్స్ కూడా చాలా మంది, బీటెక్ అనే కాదు ఏ స్టూడెంట్స్ అయినా డిగ్రీ అయినా ఇంటర్ అయిపోయిందంటే అందరికీ ఎలిజిబిలిటీ ఉంది.
అవును,
మళ్ళీ అది అప్ టు వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిపోయినాక 2 years వరకే ఇక్కడ వీళ్ళు మెంటరింగ్ చేసుకోవచ్చు. ఎలాగో 2 years తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ లో చూసుకోవాల్సింది, ఎందుకంటే సైడ్ ఇన్కమ్ మీద వాళ్ళు ఎక్కువ రోజులు డిపెండ్ అవ్వలేరు.
బాగుంది బాగుంది.
అందుకని మేము ఓన్లీ గ్రాడ్యుయేషన్ అయిపోయినాక 2 years వరకే పెట్టాము. ఒకవేళ అప్పటి వరకు వాళ్ళు ఒక 3 years 4 years మంచి ఎక్స్పీరియన్స్ తోని ఒక చాలా మంది స్టూడెంట్స్ ని ఇంప్రూవ్ చేస్తే వాళ్ళని డైరెక్ట్ గా ఎంప్లాయీగా తీసుకుంటాము కోలన్నర్.
అర్థమైంది.
ఎలా అంటే ఒక మంచి స్టూడెంట్స్ కి స్కిల్స్ ఉన్న వాళ్ళకి మేము సైడ్ ఇన్కమ్ గా హెల్ప్ చేస్తాము.
ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఇస్తున్నారు, అటు స్టూడెంట్స్ ని తీసుకుంటారు, ఇటు కాలేజ్ పిల్లల్నేమో మెంటార్స్ గా తీసుకొని వాళ్ళ షేర్ వాళ్ళకి ఇస్తారు, అంతే కదా?
యా,
ప్లాట్ఫామ్ మీది.
ఎస్ సార్. అంటే ఇక్కడ మళ్ళీ స్టూడెంట్స్ కూడా ఎక్కువ రోజులు ఉండనక్కర్లేదు సార్.
కాకపోతే కరెక్ట్. అవును అవును.
నియర్లీ మేమైతే ఒక ఎస్టిమేట్ 6 months పెట్టుకున్నాము. ఎందుకంటే 6 months తర్వాత వాళ్ళకి ఒక సెల్ఫ్ లెర్నింగ్ అని నేర్పించేసి ఎవరి హెల్ప్ లేకుండా కూడా గాడ్జెట్స్ ని యూజ్ చేసి నేర్చుకునే అంతలాగా వీళ్ళు ట్రైన్ అంటే చెప్తారు.
మరి కోర్స్ డిజైన్ చేసేసుకున్నారా? కోర్సెస్ అన్ని డిజైన్ చేసుకున్నారా? ఎన్ని రకాల కోర్సులు ఉన్నాయి?
యా సార్. సార్ కోర్సెస్ అంటే ఇప్పుడైతే మేము ఓన్లీ అకాడమిక్స్ వరకు అయితే పిల్లలకి ఇవ్వగలుగుతున్నాం. ఒకవేళ ఇది సక్సెస్ అయితే ఇంకొక 6 months తర్వాత కోర్సెస్ అన్ని కూడా లాంచ్ చేస్తాము.
ఓకే, మరి ఎంత ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నారు పిల్లలకి పర్ మంత్?
సార్ ఇప్పుడు నేనున్న అయితే హైదరాబాద్ లో సార్. ఇక్కడ హైదరాబాద్ లో ఒక హోమ్ మెంటరింగ్ కి 7,000 6,000, అది మీకు కూడా తెలిసిందే అనుకుంటా సార్.
ఓకే,
మీరే చెప్పండి సార్, నార్మల్ గా ఒక మెంటరింగ్ ట్యూషన్ వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు అని మీకు ఐడియా ఉంటుంది.
అంటే మీరు కాలేజ్ పిల్లలు కదా, నా సలహా ఏమంటానంటే కాంపిటేటివ్ ఫీల్డ్, మీరు కాలేజ్ పిల్లలు, వాళ్ళు తీసుకుంటే తీసుకున్నారులే, మనది ఎలాగో ఆన్లైన్ కదండి. సో నా సలహా అయితే ఒక 2000 అట్లాగా మీరు పెట్టుకోగలిగితే, మీకు ఇబ్బంది లేకపోతే, ముందు మీకు సపోజ్ ఒక పాప అక్కడ బతకాలి అంటే ఒక 10,000 మినిమం 10-15 వేలు అవసరం.
యా, అవును
అది సంపాదించుకోవడం కోసం ఒక ఇద్దరు ముగ్గురు మించి ఎక్కువ మందికి మెంటార్ చేయలేరు, మీకు అంత టైం ఉండదు. అలా పెట్టుకుంటే 6 months అంటున్నారు కాబట్టి బాగుంటుందని నా ఉద్దేశం.
అవును.
ఫైనాన్షియల్స్ మీరే చూసుకోండి, నేనైతే ఓకే. మన ఫాలోవర్స్ నా ద్వారా వచ్చిన వాళ్ళకి కాస్త చూడండి, వీలైతే కాస్త తక్కువ చేయడానికి ట్రై చేయండి.
యా సార్, ఇవన్నిటిని కన్సిడర్ చేసుకొని 3 ప్లాన్స్ పెట్టాం సార్, బేసిక్, ప్రో, ప్రీమియం అని. ప్లాన్స్ అన్ని కూడా 3,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 3,000, 3,700, 4,000.
ఇప్పుడు స్టార్టింగ్ 2000 నుంచి పెట్టండి అంటున్నారు ఆల్రెడీ, కింద కామెంట్స్ వస్తున్నాయి.
యా, సైలెంట్ కిల్లర్ గారు, 2000 పెట్టొచ్చు, కానీ 2000 వన్ మంత్ కి ఒక మెంటర్ కి అంటే దాంట్లో ఒక 10% పోతే నియర్లీ 1500 to 1700 ఒక మెంటర్ కి ఒక వన్ మంత్ ఒక వన్ స్టూడెంట్ కి చెప్తే కాలేజ్ స్టూడెంట్ కి వస్తున్నాయి అంటే వాళ్ళు ఆలోచిస్తారు, ఇంత తక్కువ డబ్బులు వస్తున్నాయి, ఇది నాకు యూజ్ అయిద్దా అని. సో వాళ్ళకి అలా ఉండొద్దని చెప్పేసి మేము 3000 పెట్టాము. 3000 అంటే ఒక కాలేజ్ మెంటర్ కి నియర్లీ 2500 వరకు వెళ్తాయి. అండ్ ఇక్కడ లిమిట్ వచ్చేసి 3 మెంబర్స్.
అవును.
3 మెంబర్స్ కి మించి ఎట్ ఏ టైమ్ వాళ్ళు మెంటరింగ్ చేయలేరు, ఎందుకంటే కాలేజ్ టైమింగ్స్ మేనేజ్ చేసుకోవాలి, వీళ్ళు వాళ్ళ ఫ్యూచర్ ని వదలొద్దు, ఇటు స్టూడెంట్స్ ఫ్యూచర్ ని వదలొద్దు. సో అందుకని చెప్పేసి మేము ఎక్కువ టైం కూడా పెట్టలేదు.
అయితే సమస్య ఏమొస్తుందంటే ఒకటి అంటే నాకున్న డౌటే చెప్తున్నా. ఇప్పుడు నువ్వు ఆడపిల్లవి, బాధ్యతగా ఆలోచించావు, నీ మీద మాకు ట్రస్ట్ ఉంది. చాలా మంది పిల్లలు ఇంకా ఆకతాయితనం గానీ చైల్డిష్ గానీ అమ్మా నాన్న ఎలా డబ్బులు ఇస్తారా ఇవే ఉంటారు. మరి అలాంటి వాళ్ళని కాస్త మీరు ట్రైన్ కూడా చేసుకోవాలి. మైండ్ సెట్ మార్చుకున్న తర్వాతే మళ్ళీ పెట్టండి.
అవును సార్.
ఎందుకంటే ఏదో తా చెడ్డ కోతి వనమంతా చేర్చిందని వాళ్ళు మళ్ళీ ఈ పిల్లల్ని పాడు చేస్తారని నా ఉద్దేశం. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఆ క్వాలిటీ మెంటార్స్ మాత్రమే ఉండేలా చూసుకోండి.
యా సార్, దానికోసం వెరిఫికేషన్ టీమ్ ని పెట్టాం సార్.
ఫస్ట్ ఫేస్
వాళ్ళకి ఇంటర్వ్యూస్ జరిగి ఆ క్యాపబిలిటీ ఉన్న వాళ్ళని, సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేసే వాళ్ళని మాత్రమే మెంటర్స్ గా తీసుకుంటారు. అండ్ దీనికి ముందు ఒక డెమో వీడియో, ఆ డెమో వీడియో యాక్సెప్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూ అయిపోయాక స్టూడెంట్ అసైన్ అయ్యాక వాళ్ళకి సపరేట్ ఒక ఐడి క్రియేట్ అయిపోయి స్టూడెంట్ కి 24 అవర్స్ యాక్సెస్ లో ఉండేలా ఉంటారు. లైక్ వాళ్ళకి ఒక 24 అవర్స్ చాట్ యాక్సెసిబిలిటీ అనేది ఉంటుంది.
మంచిది,
ఇప్పుడు స్టూడెంట్ కి వాళ్ళకి టైమింగ్స్ అనేది ఉంటాయి కదా సార్, మార్నింగ్ వస్తుంది డౌట్, ఆఫ్టర్నూన్ వస్తుంది, ఈవినింగ్ వస్తుంది, చెప్పలేము. సో వాళ్ళకి ఏ టైం వచ్చినా కానీ వాళ్ళ డౌట్ ని క్లియర్ చేసుకోవాలి కాబట్టి అట్లీస్ట్ ఆ క్వశ్చన్ నా చాట్ బాక్స్ లో పెడితే మెంటర్ దాన్ని చూసుకొని నెక్స్ట్ క్లాస్ లో చెప్పడం కానీ, లేకపోతే వాళ్ళకి వీలుంటే అప్పుడే చాట్ లో చెప్పడం కానీ ఇట్లాంటివి చేయొచ్చు. అండ్ మళ్ళీ టైం అవైలబిలిటీ సార్, ఎంత ఫ్లెక్సిబుల్ టైమింగ్ ఇచ్చాం మేమైతే.
మంచిది.
మేము పెట్టిన లిమిట్ 1 అవర్ పర్ డే. కానీ వీళ్ళు ఒకవేళ క్లాస్ నాకు ఎక్స్టెండ్ కావాలి అంటే అదంతా వాళ్ళ మెంటర్ చేతిలోనే ఉంటుంది. 1 అవర్ 50 మినిట్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ నా దగ్గరికి వచ్చిన స్కూల్ పిల్లలందరూ కూడా ఎలా అంటే, అక్క నన్ను ఇట్లానే జాయిన్ చేశారు, టైంకి నేను వెళ్ళట్లే అని తీసేశారు నన్ను. ఇలాంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు.
ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ కొద్దిగా ఇవ్వండి, కొద్దిగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఇవ్వండి. ఇంకొకటి స్టూడెంట్ అఫైర్స్ అనగానే అంటే మీరు మెంటారింగ్ బాగా చేయగలుగుతారు, కానీ కొద్దిగా సైకలాజికల్ ఇష్యూస్ మీరు డీల్ చేయలేరు. కౌన్సిలర్, నా సలహా కౌన్సిలర్ కూడా ఒకరి నుంచి ఉండేలా చూసుకోండి. అంటే సైకాలజీ అండ్ సోషియాలజీలో కౌన్సిలర్స్ ఉంటారు, ప్రొఫెషనల్ కౌన్సిలర్స్. మీకు కావాలంటే నేను ఇస్తా సపోర్టు, నాకు మెసేజ్ చేయండి.
ఓకే సార్.
ఆయన కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని చోట్ల కౌన్సిలింగ్ అవసరం ఉంటాయి. అంటే కొన్ని మెంటల్ ఇష్యూస్ ఉంటాయి, బిహేవియరల్ ఇష్యూస్ ఉంటాయి.
అవును.
అది కూడా చాలా అవసరం. ఎంతసేపు చదువు ఇదే కాదు, వాళ్ళ మైండ్ సెట్ ఇంపార్టెంట్ కదమ్మా. మైండ్ సెట్ బాగుంటే ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ వయసు వాళ్ళందరూ మీలాగే ఎందుకు ఆలోచించట్లేదంటే మైండ్ సెట్ ఇష్యూస్.
అవును.
సంతోషం, చిన్న వయసులోనే మీరు చక్కగా ఆలోచిస్తున్నారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ ఇంకో 10 మందికి సాయం చేయాలనుకుంటున్నారు కదా, చాలా సంతోషం.
Yes sir.
మన ఫాలోవర్స్ కూడా నేను చెప్తాను, ఇది పోస్ట్ చేస్తాను, మీరు కూడా దీన్ని యూజ్ చేసుకోండి.
Yeah sir.
All the బెస్ట్.
And sir, time flexibility కూడా మేము మా చేతిలో ఏం పెట్టుకోలేదు. మెంటర్కి స్టూడెంట్కి అవైలబుల్ టైం వాళ్ళ రోజులో ఏ అవర్ అన్నా పెట్టుకోవచ్చు, ఒక 1 అవర్. ఎందుకంటే స్టూడెంట్ దగ్గర కూడా పేరెంట్ ఫోన్ ఇస్తే కానీ ఉండదు. సో వాళ్ళకి టైం ఉన్నప్పుడు ఇక్కడ మెంటర్స్ వాళ్ళు చాట్ చేసుకోవడానికి వాళ్ళకి ఉండాలి, ఒక టైం పోస్ట్పోన్ చేసుకునే అంత అవైలబిలిటీ కూడా ఉండాలి అని చెప్పేసి చాటింగ్ కూడా ఉంటుంది. అండ్
అంటే ఇది ఇంకోటి ఆలోచించండి. ఈ type of online tutoring platforms అంటున్నాం కదా, కోవిడ్ నుంచి బాగా పెరిగినాయి, చాలా మంది పెట్టారు.
యా సార్.
కానీ మీరు థింక్ డిఫరెంట్. ఓన్లీ సబ్జెక్టే కాకుండా, ఓన్లీ అడిషనల్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్సే కాకుండా ఇంకా మీరు ఏం చేయగలరు అంటే, పిల్లవాడు మీతో కనెక్ట్ అయితే, పిల్లగాని పిల్లవాడు కానీ ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అంటే రెగ్యులర్ గా ట్యూషన్ పాయింట్లకి, online mentoring, I mean online tutoring కి మీకు ఆ చేంజ్ మీరు చూపించగలిగిన రోజున తల్లిదండ్రులు హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును సార్.
ఈ రోజు పెద్ద పెద్ద స్కూళ్ళల్లో ఖర్చు అయిపోయినా కానీ అప్పులు చేసి ఎందుకు జాయిన్ చేస్తున్నారు? రీజన్ మీకు తెలుసు. పిల్లాడు బాగుపడతాడు భవిష్యత్తులో, వాడికి ఏదో జాబ్ వస్తుంది అని, అంతకుమించి ఏం లేదు.
ఎస్ సార్, అవును.
చాలా మంది చేస్తున్న పొరపాటు ఏంటంటే వాడు ఏదో ప్లేస్మెంట్ ఇప్పించేస్తాడని అప్పులు చేసి బ్యాంక్ లోన్ తీసుకొచ్చి చేస్తున్నారు.
అవును సార్.
అది అవ్వదు.
అంతెందుకు సార్, ఇప్పుడు మేము కూడా అట్లనే ఉన్నాము. కాలేజ్కి వచ్చాము, ప్లేస్మెంట్స్ చూస్తే అవి ఒకరికిద్దరికి వస్తే మిగతా ఎవ్వరికి రావు. అంటే అలానే అయిపోతుంది.
వాడిచ్చే ప్లేస్మెంట్ కోసం వెయిట్ చేయకూడదు, వీడే ప్లేస్మెంట్లు క్రియేట్ చేసే స్థాయికి వెళ్ళాలి అనేది కావాలి. అంటే ఆ ధైర్యాన్ని, ఆ తెగువని, ఆ చొరవను కూడా మీరు ఆ పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది చిన్న వయసులోనే.
Yes.
అంటే యాజ్ ఏ అక్కగా అన్నగా మీరు చెప్తే వింటారు. ఇంట్లో మేము చెప్తే అమ్మా నాన్న ఎప్పుడు ఇలాగే పీడించుకు తింటారు అంటే వీళ్ళకి ఏం తెలియదు అని ఒకటి ఉంటుంది పిల్లల్లో. అక్క అన్న చెప్తే ఓకే, కొంతవరకు వినే అవకాశం ఉంటుంది, మంచి యాక్టివిటీ అవుతుంది.
అవును సార్.
బాగా చేయండి అమ్మా.
యా సార్, అంటే మేము ఎంత ట్రై చేయాలో అంత ట్రై చేస్తాం. ఇప్పుడు మేము స్టూడెంట్స్ కాబట్టి అసలు మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టింది కూడా ఏం లేదు సార్. ఒక డొమైన్ ఒకటి తీసుకున్నాము, తక్కువ తక్కువలో మాకు ఒక 1000 2000 ఇన్వెస్ట్మెంట్ అయింది. ఇప్పటి వరకు ఏం కాలేదు. బట్ ప్రమోషన్స్ దగ్గరకు వచ్చేసరికి మాకు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అవసరం అవుతుంది. అంత ప్రమోషన్స్కి పెట్టే అంత ఇప్పుడు మా దగ్గర లేదు కాబట్టి ఎక్కడ ఏ పాసిబిలిటీ దొరికినా కానీ ఛాన్స్ తీసుకొని చెప్తున్నాం ఇంకా.
ఓకే ఓకే, నాకు అర్థమైంది. అందుకే మీరు వచ్చారు, మీ కాన్సెప్ట్ ని పరిచయం చేశారు, సంతోషం. ఇలాంటి వాళ్ళని మేము కూడా ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు ఇంకాస్త పెరగాలి. అదే అమెరికా వెళ్తే మన పిల్లలు తెలుసు కదా, రెస్టారెంట్లలోను పబ్బులు
అవును. Yeah sir, thank you so much.
చదువుకునే వయసులోనే రూపాయి సంపాదించుకోవాలి, కాళ్ళ మీద తన కాళ్ళ మీద తను నిలబడాలనుకోవడం మంచి మంచి సంప్రదాయం అది. మన వాళ్ళకి ఇంకా అలవాటు రాలేదు. అమ్మా నాన్న పీడించుకు తింటమే కానీ సొంతంగా ఒక గంట కష్టపడి పాకెట్ మనీ సంపాదించుకుందామని అలవాటు రాలేదు. అది మంచిదే, ఇటు పిల్లలకి మీరు చేసేది మంచిదే. సంతోషం అమ్మా, మంచిది.
మన వాళ్ళకి కూడా నేను చెప్తాను, మీరు కనెక్ట్ అవ్వండి.
Thank you.
కానీ చేంజ్ చూపించండి, కసిగా కష్టపడండి, చేంజ్ అయితే చూపించండి.
Okay sir. Sir, daily daily growth analyse అయ్యిద్ది సార్.
Different thing, different.
వాళ్ళకి డైలీ డైలీ గ్రోత్ అనేది ఉంటుంది. ఒక 3 డేస్ 6 డేస్ వాళ్ళ గ్రోత్ తగ్గిపోతుంది, వాళ్ళు ఏం నేర్చుకోవట్లేదు అన్నప్పుడు మెంటర్స్తో మేము మాట్లాడడం జరుగుతుంది, ప్రాబ్లం ఎక్కడ ఉంది అసలు.
సైకోమెట్రిక్ టూల్స్ ఉంటాయి ఇక్కడ. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ వెబ్సైట్ లో సైకోమెట్రిక్ టూల్స్ కూడా యాడ్ చేసుకోండి. అంటే క్వశ్చన్ అండ్ answer ఉంటుంది, దాన్ని బట్టి గ్రోత్ తెలిసిపోతుంది, Parents కూడా తెలిసిపోతుంది.
యా సార్, ఇది ఇప్పటి వరకు అయితే లేదు. Yeah sir. Okay sir, and thank you so much sir for your time and support.
okay అమ్మా, thank you, thank you, thank you, thank you. ఓ మంచి విషయం ఈ రోజు డిస్కస్ చేసుకుందాం. పాప వచ్చింది, చక్కగా అన్ని విషయాలు చెప్పింది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, తప్పేమీ లేదు. మనం చాలా ప్రయత్నాలు చేస్తాం, వాళ్ళు మంచి ప్రయత్నం చేస్తున్నారు. యంగ్స్టర్స్ కాబట్టి నిజాయితీగా ఉంటారు. వాళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు. 2-3 వేలు పెద్ద విషయం ఏం కాదు. పిల్లల్లో చేంజ్ ఎక్స్పెక్ట్ చేయండి. ఆ చేంజ్ మనం ఇంట్లో చెప్తే రాదు. ఇలాంటి పిల్లలతో ఉండటం వల్ల కూడా ఒక మంచి టీం అవుతారు. సో నా సైడ్ నుంచి అయితే ఇలాంటి వాళ్ళని ఎప్పుడు మనం సపోర్ట్ చేద్దాం. రేపు ఈ రోజు ఆ పిల్లలు, రేపు మన పిల్లలు ఉంటారు కాబట్టి. ఓకే అండి, thank you అమ్మా, thank you, thank you,
Sir, మా రిమోట్ ఏరియాస్లో వర్క్ చేయొచ్చు. And thank you so much sir once again. Sir వెళ్తాను, ఇంకా వెళ్ళొస్తాను sir. Bye.
thank you, thank you. So ఇది ఈ లైవ్ ఈ రోజుతో క్లోజ్ చేస్తున్నాను. ఇది పోస్ట్ చేస్తాను, వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. ఇక్కడికి వచ్చి వాళ్ళతో డైరెక్ట్ గా మీరు కాంటాక్ట్ అవ్వండి. Thanks అండి యాక్ట్రెస్ సిరి గారు. ఇంకా కొంతమంది ఆన్లైన్ లోకి వచ్చారు. ఇంకా ఈ రోజు ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాను. ఇంకా వేరే ఏమున్నా కానీ నేను ఇస్తాను. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇలాంటివి అంటూ ఉంటారు కానీ ఎక్కువ నమ్మద్దండి. నేను కూడా దాని మీద ఎక్కువ ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే అలాంటివి మనం ఎంకరేజ్ చేయకూడదు, మోసం ఎక్కువ ఉంటుంది, మీకు తెలుసు. కష్టపడకుండా ఏదో సంపాదించేద్దాం, దానికి రేటింగు దీనికి రేటింగులు ఇస్తే చాలు, ఇలాంటి మోసాలు ఉన్నాయి. దయచేసి 1-2 సార్లు చెక్ చేసుకోండి. Genuine information, career, life style, health, fitness అన్ని షేర్ చేసుకుంటున్నాం కదా మనం. అవే విషయాలు మళ్ళీ మళ్ళీ షేర్ చేసుకుందాం. ఇంకా ఎందుకు లైవ్ పెడుతున్నానంటే మీకు తెలుసు, అప్పుడప్పుడు లైవ్ పెట్టుకుంటేనే కదండి మనం కలిసినట్టు ఉంటుంది. మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you, మళ్ళీ కలుద్దామండి.